Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు ఇది ఒక మంచి నోటిఫికేషన్, ప్రభుత్వ పర్మనెంట్ ఆఫీసర్స్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్. సో ముందుగా 1 ఇయర్ ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత జాబ్లోకి తీసుకుంటారు. 1 ఇయర్ ట్రెయినింగ్ ఇచ్చి మరి జాబ్ ఇవ్వడం అంటే మనకు ట్రైనింగ్లో కూడా శాలరీ ఉంటుంది, 30,000 రూపాయల శాలరీ ఉంటుంది, తర్వాత 80,000 రూపాయలు ఇస్తారు. సో ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు, అనుభవం అనేది అవసరం లేదు, ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాల కోసం మన ఛానల్ని పొందవచ్చు. సో చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Rashtriya Chemicals and Fertilizers Limited. So దీని నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు మేనేజ్మెంట్ ట్రైనీస్ అనే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. వాటి లోపల మేనేజ్మెంట్ ట్రైనీ కెమికల్కి సంబంధించి 51 వేకెన్సీలు ఉన్నాయి. సో దీని లోపల regular and full time 4 years BE BTech engineering graduate in chemical engineering, petrochemical engineering, chemical technology ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. సో అదేవిధంగా లేదా 3 years diploma regular full time BE BTech engineering graduate in chemical engineering or petrochemical engineering, so after the diploma అని ఇచ్చారు. సో వాళ్ళు కూడా మినిమమ్ 55% SC ST వాళ్ళకి, 60% మిగిలిన వాళ్ళకి కావాల్సి ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ 1/6/2024 వరకు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి 27 ఇయర్స్, SC ST అయితే 32 ఇయర్స్, OBC వాళ్ళకు 30 ఇయర్స్ అనేది ఇచ్చారు, అది రిలాక్సేషన్తో కలిపి. అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్ సంబంధించి 30 వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళకు కూడా BE BTech అనేది ఉండాలి, మెకానికల్కి సంబంధించి మెకానికల్ సంబంధించిన ఇంజనీరింగ్ కోర్సెస్లో ఉండాలి. సో అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్ సంబంధించి 27 వేకెన్సీలు ఉన్నాయి. సో ఇది కూడా regular and full time 4 years BE BTech in engineering graduate with లేదా 3 years engineering with after the diploma అనేది ఇచ్చారు. సో మినిమం పర్సంటేజ్ అదే ఇచ్చారు, ఏజ్ కూడా సేమ్ ఇచ్చారు. తర్వాత మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి కూడా 18 వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ సివిల్కి సంబంధించి 4 వేకెన్సీలు ఉన్నాయి. సో మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఫైర్కి సంబంధించి 2 వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ CC ల్యాబ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. వీళ్ళకి PG PhD in chemistry లేదా BE BTech in chemical engineering సంబంధించి అడుగుతున్నారు. సో అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి.
మార్కెటింగ్ సంబంధించి 10 వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళకు 2 years regular full time UGC, AICTE, ICAR recognise MBA అనేది కంపల్సరీగా ఉండాలి. డిగ్రీ తర్వాత అది కూడా ఇంజనీరింగ్ అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ అనేది ఉండాలి. ఇంజనీరింగ్ లేదా అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకే సో ఉండాల్సి ఉంటుంది. So management training human resources సంబంధించి సో ఎంబీఏ వాళ్ళకి ఇది అడుగుతారు. డిగ్రీ తర్వాత ఎంబీఏ అనేది ఉండాలి. ఎంబీఏ ఉన్న వాళ్ళకి ఈ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇస్తారు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి కూడా ఎంబీఏ, ఎంఎంఎస్ సో ఇలాంటి కోర్సులతోనే ఉన్నాయి. కార్పొరేట్ కమ్యూనికేషన్ సంబంధించి కూడా మనకు post graduate degree, post graduate diploma in business మేనేజ్మెంట్కి సంబంధించి అడుగుతున్నారు. సో ఈ ఉద్యోగాలన్నింటి కూడా మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు ఉంది. SC, ST, PWD, ex service మ్యాన్స్కి అనేది ఎటువంటి ఫీజు అనేది లేదు. శాలరీ అనేది ముందు 1 ఇయర్ ట్రైనింగ్ లోపల 30,000 రూపీస్ పర్ మంత్ ఇస్తారు. తర్వాత 80,000 రూపీస్ పర్ శాలరీ కింద మనకు దాదాపుగా 81,000 వస్తుంది పర్ మంత్కి. సో టెస్ట్ అనేది టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది ఉంటుంది, ఆన్లైన్ టెస్ట్ అనేది ఉంటుంది. సో సెంటర్స్ దానికి సంబంధించి కూడా మనం అప్లై చేసుకునేటప్పుడు పెట్టుకోవచ్చు. ఎగ్జామ్ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఆన్లైన్ టెస్ట్కి అనేది 80%, పర్సనల్ ఇంటర్వ్యూకి 20% వెయిటేజ్ ఉంటుంది. టోటల్ 100%. సో మనము ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానిలోనే ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ స్కాన్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ కూడా ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు జూలై 1, 2024 అనేది ఉంది. 1/7/2024 అనేది మనకు ఉంది. ఆ లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.